మనం రోజు యోగా గురించి చెప్పుకుంటాం కదండి. ఈరోజు కూడా యోగాలో మనం అంటే యోగా అనేది ఒక సాధనే కదా అని చెప్పాం కదండి. అసలు నిజంగా మనం ఆ సాధన కూడా చేయాల్సిన అవసరం లేదు అనే విధంగా మనము మన జీవితాన్ని మనం మార్చుకోగలం. మన శరీరాన్ని మనం ఆ విధంగా మార్చుకోగలం. ఎలా అంటారా? మనం ప్రతిరోజు 5 గంటలకి నిద్ర లేవండి. నిద్ర లేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని మన పనులు మనం అంటే ఇంట్లో పనులు ఉంటాయి కదండి ఆడవాళ్ళకి, మన పనులు మనం చేసుకోవటము, తర్వాత చక్కగా ఏదో దేవుడు అని పూజలని కొంతమంది చేసుకుంటూ ఉంటారు. కొంతమందికి ఆ నమ్మకం ఉండదులేండి. నమ్మకం ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు, నమ్మకం లేని వాళ్ళకి దాని అవసరం ఉండదు. ఏదో అంతో ఇంతో అయితే ఏ ఏ రిలీజియన్కి ఆ దేవుడైతే నమ్ముతారు ఖచ్చితంగా. అందువల్ల అంతో ఇంతో ఒక అరగంట దేవుడితో స్పెండ్ చేయండి. మనస్ఫూర్తిగా మీ మాటలు మీరు ఒక మీ తల్లితోనో, మీ పక్కింటి వాళ్ళతోనో, మీ ఇష్టమైన వాళ్ళతోనో మీరు ఎలా షేర్ చేసుకుంటారో దేవుడితో అలా షేర్ చేసుకోండి. చక్కగా ఇంతకంటే కూడా యోగా సాధన ఇంకొకటి ఉండదండి. యోగా అంటేనే వ్యాయామం. వ్యాయామం అంటే మన శరీరానికి ఏదో ఒక విధమైన ఒక క్రియ జరగాలి. ఆ క్రియ ఏంటి అనేది మనకి ఇప్పుడు ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదండి. ఏంటి బిల్డింగ్స్ వచ్చేసాయి, అపార్ట్మెంట్లు వచ్చాయి, ప్లేస్ లేక కూర్చున్న దగ్గరే తినట్టు అట్లా అట్లా ఉండడము, తిని కదలకుండా ఉన్నందువల్ల మనకి శరీరం పెరిగిపోతూ ఉంది. అలా కాకుండా చక్కగా మన పనులు మనం చేసుకోగలిగామనుకోండి, మధ్య అంట్లు తోముకోవటము, గుడ్డలు ఉతుక్కోవటము, ఇల్లు వాకిలు ఊడ్చుకోవటము, తర్వాత మనకి ఇంట్లో వాళ్ళకి ఏమేమి కావాలో అవన్నీ సమకూర్చుకోవటము, రోజు ఇల్లు అక్కడో ఇక్కడో బూజులు గీజులు ఉంటాయి. 2 రోజులకు ఒకసారి అవన్నీ క్లీన్ చేసుకోవటము, మనకి మనీ సేవ్ అవుతుంది. ప్లస్ సేమ్ టైము మనకొచ్చేసి యోగా అంటే వ్యాయామం కూడా జరుగుతుంది, శరీరానికి కావాల్సిన వ్యాయామం. సంతోషంగా ఉండాలి ఫస్టు. చక్కగా తిని సంతోషంగా ఉండి మనిషి ఎలాంటి ఒడిదుడుకులు రావచ్చు, అన్నీ తట్టుకొని ప్రశాంత వాతావరణం కానీ గడపగలిగాము అని అంటే మన శరీరం మన ఆధీనంలో ఉంటుంది. ఖచ్చితంగా 100% మన శరీరం మన ఆధీనంలోనే ఉంటుంది. అందువల్ల మన శరీరాన్ని మనం పెంచకూడదు, తగ్గించేదానికి అంటే అట్ the same time మనకి బలం ఉండాలి, శరీరము ఊబకాయంలాగా కనిపించకూడదు, ఎంత పడితే అంత తినేయకూడదు. తినండి, ఇష్టం వచ్చినంత తినండి, అంటే ఇష్టం ఏది ఇష్టమో అవన్నీ తినండి. ప్రతి పదార్థానికి 2 అవర్స్ గ్యాప్ ఇవ్వండి. అది డైజెషన్ అయిన తర్వాత ఇంకొక ఆహారం తీసుకోండి. అంతేగాని ఆకలైందనో అసలు నిజంగా ఈ ఎందుకు వస్తుందండి ఈ ఊబకాయాలు? మధ్యతరగతి వాళ్ళకి, లో మిడిల్ ఫ్యామిలీస్ వాళ్ళకే ఎక్కువ వస్తున్నాయి. ఎందువల్ల అంటే వాళ్ళకి ఆకలి ఏం తినాలో తెలీదు, ఎలాంటి ఆహారం తీసుకోవాలో తెలీదు. దీని వల్లనే ఫస్ట్ దీని గురించి మళ్ళీ మీ క్లాసులు స్టార్ట్ అవుతాయి. కానీ మొట్టమొదటిది తినండి, కడుపు నిండా తినండి, తినింది అరిగేదాకా పని చెయ్యండి. ఇదే మన యోగా ఫస్ట్ బేసిక్ అసలు.